అవునన్నా, తను మామూలు ఆడిది మాత్రం కాదన్నా, చాలా జాగ్రత్తగా ఉండాలి అని విధంగా అంటూ ఉండగా అంతలో ఫోన్ కాల్ వస్తుంది. అవునా, సరే ఇప్పుడే అన్నతో మాట్లాడతాను అని అంటూ ఏమైందిరా అని నరసింహ అడగగానే, అన్న మనం ధాన్యాన్ని ఎలాగో మనమే తీసుకున్నాం కదా అన్న, ఇప్పుడు వాళ్ళు ధాన్యాన్ని తీసుకోబోతున్నారట. మనం తీసుకున్న ధాన్యం వాళ్ళెలా తీసుకుంటారా, ఇప్పుడు వాళ్ళ పని పట్టాలి, పదండ్రా పదండి అని విధంగా అంటూ వెంటనే ఇక నరసింహం నరసింహం రౌడీలు అందరూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అది మీ పొలం, మీ ధాన్యం, మీకు మాత్రమే తీసుకునే హక్కు ఉంటుంది. ఎవడో ఎక్కడి నుండో వచ్చినతను మీ ధాన్యాన్ని మీ పొలాన్ని తీసుకుంటుంటే దౌర్జన్యంగా మీరు చూస్తూ ఎలా ఊరుకుంటారు? ఏం చేయనమ్మా, మా పొలాలు అన్నీ తీసుకున్నారమ్మా, సంతకాలు కూడా పెట్టించుకున్నారమ్మా. అంటే మీకు ఇక్కడ బ్రతికే హక్కు లేదని అంటున్నాడా? అవునమ్మా, బ్రతికే హక్కు లేదని చెప్తున్నాడు. ఇక ఎంత పోరాటం పోరాటం చేసినా కూడా వృధానేనమ్మా. లేదు, తిరిగి ఇచ్చేదాకా మన ప్రయత్నం మనం చెయ్యాలి. అది మీ సొమ్ము, మీకు మాత్రమే హక్కు ఉంటుంది. ఇక్కడ మీకు బ్రతికే హక్కు ఉంది. వాడెవడో వచ్చి ఇక్కడ ఫ్యాక్టరీ కడతానంటే వాడొక మాఫియా అయితే వాడికి భయపడి మీరన్నీ వదులుకోవడం ఏంటి? అయినా అలా చేస్తే రాజ్యాంగాలే ఉన్నాయి, కోర్టు ఉంది, స్టేషన్లున్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వదిలిపెట్టుకొని వాడికి భయపడి మీరు సంతకాలు పెట్టడం ఏంటి? వాడికి తగిన బుద్ధి నేను చెప్తాను. పిటిషన్ నేను కోర్టుకి అందేలా చేస్తాను అనే విధంగా చెప్తూ ఉండగా అంతలో లాయర్ వస్తారు. ఏంటి మేడం? సార్ నన్ను రమ్మన్నారు, ఎందుకు సార్ అని విధంగా అంటూ ఉంటే నీతో మళ్ళీ పని పడింది. అవునా సార్, చెప్పండి సార్, ఏం చేయాలో చెప్పండి అని విధంగా అంటూ ఉండగా వీళ్ళ పొలాలను వీళ్ళ ఇంటిని అక్రమంగా దోచుకున్నాడు. ఎంతకో కొంతకో వాళ్లకు డబ్బులు ఇచ్చి తీసేసుకున్నాడు. అయితే మీరు అతని డబ్బు అతనికి ఇచ్చేయండి, అలాగే మీరు పిటిషన్ ఫైల్ని తయారు చేయండి. సరే అమ్మా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. కానీ అందరూ కూడా సమస్యను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా అనే విధంగా అంటూ ఉంటే, మా లక్ష్మమ్మ మా పక్కన ఉండగా మాకేమీ కాదు, మీ అందరికీ నేనున్నాను. అయితే ఇదిగో వీట్లలో అందరి సంతకాలు తీసుకోండి అనే విధంగా చెప్పగానే వెంటనే అందరి సంతకాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇదిగోండి మీరు చెప్పినట్టుగానే అందరి సంతకాలు ఇందులో ఉన్నాయి అనే విధంగా అనగానే ఇక వెంటనే ఈ పనిలోనే ఉంటాను, ఇక మీరందరూ వెళ్ళొచ్చు అనే విధంగా చెప్పగానే ఊరి ప్రజలు అక్కడ నుండి వెళ్తూ ఉంటే, నిజంగా లక్ష్మి నీ ధైర్య సాహసాలు చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది.
నీ వెనుక నేనున్నాను. ఖచ్చితంగా ఈ ఊరు మళ్ళీ మునుపటిలా మారుతుందనే నమ్మకం నాకుంది అని విధంగా మిత్ర అంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే రియల్ ఎస్టేట్ జానుకు ఫోన్ చేస్తారు. ఏంటి ఇంకా గొడవల్లోనే ఉంది, ఇంకా నా పొలం నాకు రాలేదు, పొలం గురించి నేను ఫోన్ చేయలేదు, పక్క ఊరి గొడవల్లో మీ అక్క మీ అక్క ఇన్వాల్వ్ అయింది, అయినా మీ అక్కకి ఏం అవసరం, మాలాగా గొడవల్లో ఉంటే వెళ్తామని అనుకుంటుందా ఏంటి? అక్కడ ఉంది నరసింహ, నరసింహ అన్న, అలాంటి అన్నకు బీపీ లేస్తే చెప్పడాలుండవు, చంపడాలే ఉంటాయి, అర్థమవుతుందా? ఈ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను. ఎంతైనా మీది రక్త సంబంధం కదా, నువ్వు చెప్పుకుంటావని నీకు చెప్తున్నాను. లేదంటే మీ అక్క ప్రాణాలు కాపాడుకుంటావో లేదంటే వదులుకుంటావో ఇక నీ ఇష్టం అని అంటూ కాల్ని కట్ చేయగానే ఒక్కసారిగా జాను షాకింగ్గా కంగారు పడిపోతూ ఉంటుంది. అక్క అక్క అనే విధంగా జాను అంటూ ఉండగా అదే సమయానికి మనీష వచ్చి ఏమైంది జాను, ఏం జరిగింది అని అంటూ ఉంటే మా అక్కను మా అక్కను చంపాలని చూస్తున్నారు. ఎవరు? ఇందాకే రియల్ ఎస్టేట్ ఫోన్ చేశాడు, పక్క ఊరి గొడవల్లో అక్క తలదార్చుతుందని చెప్పాడు. ఆ నరసింహ అంట అక్కను చంపేస్తాడంట. అయితే పీడ విరగడైపోయింది జాను, నీ పొలం నీకొస్తుంది, తన ఆస్తి కూడా నీకే వస్తుంది. అప్పుడు వెంటనే చెంప చెడలమని పీకబోతూ ఉంటుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? చంపే అంత శత్రుత్వం నాకు లేదు, అయినా ఏదో మా ఆయనకి కూడా గౌరవం దక్కాలని అనుకున్నాను తప్ప అక్కను చంపాలని నేను అనుకోలేదు. ఇంకెప్పుడైనా అలా అనుకోకు మనీషా, అక్కడ ఉంది మా అక్క, ఇద్దరం కలిసి ఒకే కడుపులో పుట్టాము, ఒకే రక్తంతో జన్మనించాము. అలాంటిది మా అక్కని చస్తే బాగుండని అంటావా? ఇంకోసారి నువ్వలా నీ నోటి నుండి వచ్చిందనుకో నిన్నే నేను చంపేస్తా, అర్థమవుతుందా? మా అక్క గురించి ఇంకెప్పుడైనా అలా మాట్లాడితే మాత్రం ఊరుకోను. మాకు మాకు వంద గొడవలుండొచ్చు, బయట వాళ్ళు ఎవరైనా చంపాలని చూస్తే మాత్రం నేను ఎదురు తిరుగుతాను, అర్థమైంది కదా? ఇక్కడున్న వాళ్ళైనా సరే ఎవరైనా వదిలిపెట్టను అని అంటూ కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటే ఇదేంటి వాళ్ళ అక్క మీద కోపం చూపించింది? అవునండి, తన అక్కని చంపే అంత శత్రుత్వం లేదని ఆల్రెడీ మనకు చెప్పింది కదా, మనం దాన్ని నిజం చేయాలి. ఏంటి మనీషా ఏమంటున్నావు? మీరు చూస్తూ ఉండండి ఆంటీ అని విధంగా అంటూ మనీషా అక్క నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు ఏమండి మీరు ఇక్కడ ఉన్నారా? ఏమైంది జానో అంత కంగారు పడుతున్నావు? అవును అక్క ఎక్కడ ఉంది? పక్క ఊరికి వెళ్ళింది. అవునా, మీరు ఎలాగైనా మా అక్కతో ఒక విషయం చెప్పాలి. ఏంటి జానో, ఇదేదో నాకు పనికొచ్చేలా ఉంది అని మనసులో వివేక్ అనుకుంటూ ఉంటాడు. చెప్పు జానో. రియల్ ఎస్టేట్ ఇందాకే ఫోన్ చేశాడండి, నరసింహ అన్న ఆ డేంజర్ అంట, పక్క ఊరి గొడవల్లో అక్క తలదార్చుతుందని చెప్పాడు, చంపేస్తాడంట. మీరు ఎలాగైనా మా అక్కతో వెళ్ళి చెప్పండి. ఏంటి నేనా? నేనెందుకు చెప్పాలి? ఎంతైనా మా అక్కంటే మీకు ప్రేమ ఉంది కదా, నీకు ముందు గౌరవం ఉందా చెప్పు. అది కాదండి, నేనెలా చెప్తాను? నువ్వు చెప్పాలి చెల్లెగా. నేనెలా చెప్తాను చెప్పు జాను. అంటే అది కాదండి, నువ్వు చెప్తే చెప్పు, లేకపోతే లేదు. సరే అండి, ఇప్పుడే మా అక్క దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి. అలా అన్నావు బాగుంది, సరే పద వెంటనే తీసుకెళ్తాను అని అంటూ వివేక్ వెంటనే జానును అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మనీషా ఫోన్ చేస్తుంది నరసింహకి. హలో, నేను మనీషాని, wrong number. Hello hello Narasimha గారు, నేను మనీషాని, మీరు నాకు బాగా తెలుసు. ఏ ఎవరు మీరు నాకు తెలీదు, కానీ మీరు నాకు తెలుసు. మీరు లక్ష్మి అని విన్నారు కదా? అవును విన్నాను. తనకు నాకు శత్రుత్వం ఉంది. అవునా? మీతో చేతులు కలిపితే నాకేదైనా బాగుంటుందేమో అని. అయితే ఏం చేయాలని అనుకుంటున్నావు? అంటే మీకు ఒక బెస్ట్ సలహా ఇవ్వాలని ఫోన్ చేశాను. నాకు సలహానా? ఎంతైనా మీరు లక్ష్మితో పెట్టుకోబోతున్నారు, లక్ష్మి తొక్కి పడేస్తుంది. నేను ఇక్కడ ఎవరనుకుంటున్నావు? నరసింహ. ఆవలిస్తే పేగులు లెక్క పెడతాను, తేడా వస్తే చంపి పాతరేసేస్తాను. వైజాగ్, శ్రీకాకుళం ఎక్కడైనా నరసింహ అంటే తెలుసుకో, అప్పుడు తెలుస్తుంది మీకు. ఆ ఊర్లలో సిటీలలో మాత్రమే మీరు తెలిసేమో, కానీ స్టేట్ లెవెల్లో లక్ష్మి తెలుసు. అయితే ఏంటి తన హైప్ గురించి మా వాళ్ళు కూడా ఇంతలా చెప్తున్నారు? ఆల్రెడీ మీకు వచ్చే ఉందనుకుంటా, పవర్ఫుల్ లేడీ అని, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని అంటున్నాను. అసలు తనకు నీకేంటి సంబంధం? నా లైఫ్ని స్పాయిల్ చేసింది, అందుకే తనంటే నాకు పడదు. నా జీవితాన్ని ఆగం చేసింది. తనని చంపాలని చూసిన ప్రతిసారి ఏదో ఒకటి అడ్డుపడుతూనే ఉంది. దెబ్బ మీద దెబ్బ నన్నే కొడుతూ వచ్చింది. అందుకే దాన్ని చంపడం నా వల్ల కాలేదు, నీ వల్ల కూడా కాదు. నేనేంటో చూస్తూ గాని అని అంటూ కాల్ని కట్ చేయగానే, అసలేంటి మనీషా, నువ్వెవరి వైపు మాట్లాడావు? ఆంటీ చిచ్చు పెట్టానంటీ, కత్తికి సాన పెట్టాను. డైరెక్ట్గా నేరుగా లక్ష్మితో మాట్లాడు, ఇక లేపేయడాలే ఉంటాయి. అయితే మనం వెంటనే వెళ్ళాలి. ఎక్కడికి? రణరంగం చూడడానికి. పదండి ఆంటీ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే లక్ష్మి దగ్గరికి జానుని తీసుకుని రాగానే, వదిన నీతోని జాను ఏదో మాట్లాడుతుందంట. ఏంట్రా మళ్ళీ గొడవ పడతారా ఏంటి? ఇద్దరు కలిసే విషయం అన్నయ్య. అవునా, ఏంట్రా అది అని అంటూ ఉండగా, నువ్వే చూడన్నయ్యా. ఏంటి జాను నాతో ఏదో మాట్లాడాలని అన్నావు? అది అక్క ఏంటంటే, ఏంటో చెప్పు జాను. అయినా వీళ్ళ గొడవల్లో మనం ఎందుకు దూ దూరడం? పక్క ఊరి సమస్యలు మనకెందుకక్క? మనది మనం చూసుకోవాలి, కానీ వీళ్ళ గురించి మనం ఎందుకు ఆలోచించాలి? అలా అనుకోవటం తప్పు కదా జాను.
పక్క ఊరి సమస్య మన వల్ల సాల్వ్ అవుతుందంటే మనం చేయాలి కదా. మనకు తాతయ్య నేర్పించిన సంస్కారం మనకు తెలుసు కదా. వాళ్ళు బాధపడుతుంటే మనం చూస్తూ ఉంటామా చెప్పు? అది కాదక్క, ఇదంతా ఎందుకో? రియల్ ఎస్టేట్ ఫోన్ చేసి నరసింహ అన్న చాలా డేంజర్ అంట, చంపేస్తాడంట. అందుకే అక్క వద్దక్క, ఇవన్నీ వదిలేసి ఇంటికి పద. వాడెవడో చెప్పాడని నువ్వెందుకు కంగారు పడుతున్నావు జాను? ఎంతోమంది ఎన్నో రకాలుగా బెదిరిస్తారు. నాకు ఫోన్ చేశాడా? నాతో మాట్లాడా? నువ్వు కంగారు పడకు. అయినా నీకెందుకో అంతలా కంగారు పడుతున్నావు? ఎందుకంటే నిన్ను చంపేస్తానని అన్నప్పుడు నాకు కంగారు వేస్తుంది కదక్క అని ఈ విధంగా అనగానే, ఏంట్రో ఇద్దరు ఒకటే సూచనలు కల్పిస్తున్నాయి, మనం మాత్రం ఇన్వాల్వ్ కాకూడదురా. అవునన్నా అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే చాలా సంతోషంగా లక్ష్మి చూస్తుంది. వాళ్లకు సమస్య వచ్చినప్పుడు మనం కూడా అండగా నిలబడాలి, ఎదిరించి పోరాడాలి. బావగారు మీరైనా చెప్పండి, తను చేసేది చెడ్డ పనైతే చెప్పేదాన్ని ఊరి గురించి. తను కూడా శ్రమ పడుతుంది, కృషిస్తుంది, చేయూతగా నేను ఉంటాను. అందుకే నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అవును, మా వదినకు నేను కూడా అండగా ఉంటాను. నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటే డ్రాప్ చేస్తాను జాను. వెళ్ళు జాను, నువ్వు భయపడతావు, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ చూసుకుంటాను. లేదు, నేను కూడా ఇక్కడే ఉంటాను. ఎందుకు ఎందుకుంటావు? ఎవరి గురించి? నా కోసమా? మీ గురించి ఏం కాదు, ఊరి గురించే ఉంటాను అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. వీళ్లకు చేయూతనియ్యాలి, మనం చేతులు కలపాలి, అప్పుడే ఈ ఊరు నిలబడుతుంది అని ఈ విధంగా అనగానే ఇక ఇద్దరు చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు.